Hi everyone, welcome back to our channel. నేను మీ Moulali surekha. అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. యాక్చువల్గా ఇది నిన్నే పెడదాం అనుకున్న లాంగ్ వీడియో, బట్ పెట్టలేకపోయినా టైం లేకుండే. సో ఈరోజు పెడుతున్నా. నేను ఆల్రెడీ నిన్న కూడా మీకు విష్ చేసినాను, షార్ట్ వీడియోలో పోస్ట్ కూడా చేశాను. సో బట్ ఒక్కరు కూడా రిప్లై ఇవ్వలేరు. ఓకే, అందరూ హ్యాపీగా ఉండాలి, అందులో నేను ఉండాలి. ఎంతమంది టెంపుల్కి వెళ్ళినారు అనేది కామెంట్ చేయండి. నేనైతే టెంపుల్కి వెళ్ళినా, ఖచ్చితంగా వెళ్ళాలనుకున్నా వెళ్ళినా. సో ఇక తొందర తొందరగా ఈవినింగ్ టైం పూజ చేసుకుని ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇక ఇంట్లో పూజ చేసుకున్న. తులసి కోట దగ్గర కూడా ఉసిరి చెట్టుకి అండ్ తులసమ్మ కూడా పూజ చేసుకొని ఉసిరి దీపాలు కూడా పెట్టిన. ఇంట్లో వెలిగించలేదు 365 ఒత్తులు, అది టెంపుల్లో వెలిగిద్దాం అనుకున్నా. టెంపుల్నే వెళ్ళి ఇక 365 ఒత్తులు పెట్టి వెలిగించేసిన దీపాలు అయితే. అబ్బా ఏమన్నా పబ్లిక్, చాలా పబ్లిక్. ఆ కాలనీ వాళ్ళందరూ వచ్చేసిండ్రు. టెంపుల్ మొత్తం ఎటు చూసినా దీపాల వెలుగుతోటి ఒక కన్నుల పండుగ ఉంది. సో మంచిగా అనిపించింది అసలు నాకు. నేను వెలిగిస్తానో వెలిగించనో అనుకున్నా దీపం అది 365 ఒత్తులు, ఎందుకంటే అంత రష్ ఉన్నారు. నేను మా పాపను తీసుకెళ్దాం అనుకున్నా, మా పాపను బాబును, బట్ ఈడికే చీకటి అయిపోయింది. వాళ్ళు అక్కడికి వచ్చినా నన్ను ఎట్లా చేసుకొని సరో చేసుకొనిరో మంచిగా పూజ అన్నట్టు నేను వాళ్ళని ఇంటికాడనే వదిలేసి వెళ్ళిన. యాక్చువల్గా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెళ్ళి మంచిగా మనస్ఫూర్తిగా మొక్కుకొని ప్రశాంతంగా దీపాలు వెలిగించాలి అందరూ ఫ్యామిలీ మొత్తం అంటారు. బట్ మనకు అంత సీన్ లేదు మన ఫ్యామిలీకి, ఎందుకంటే మా వారికి అంత రారు. మా పిల్లలతోటి ఇక పిల్లలు చిన్నగా ఉన్నారు, వాళ్ళు పాసిబుల్ అవుతుందేమో కానీ ఇక చీకటి అయిపోయింది, మళ్ళీ ఎంత రష్ ఉంటుంది అన్నట్టు వాళ్ళని తీసుకెళ్ళలేదు. ఒక్కదాన్నే వెళ్ళి మంచిగా మనస్ఫూర్తిగా మంచిగా 365 ఒత్తులు వెలిగించి టెంపుల్ అంతా కన్నుల పండుగగా ఉంది. అంత మంచిగా మొక్కుకొని ప్రసాదం కూడా తీసుకొని ఇంటికి వచ్చేసిన. నేను టెంపుల్కి వెళ్ళేటప్పుడు నాకు ఒక మంచి శుభశకునం ఎదురైంది, నాకు మంచి ఆశీర్వాదంలా అనిపించింది. అదేంటంటే దగ్గర ఒక ఆంటీ నన్ను పిలిచి మరీ ఇన్వైట్ చేసి వాయినం ఇచ్చిండ్రు. ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు ఇట్లా వాయినాలు కూడా ఇస్తారు కదా ఇంటి దగ్గర దీపాలు వెలిగించిన వాళ్ళు. సో నాకు మంచిగా అనిపించింది, శివయ్య ఆశీర్వాదం లాగా అనిపించింది. సో మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు కావాలి. మొత్తానికైతే పూజ అంతా కంప్లీట్ చేసుకొని ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చేసిన. వీడియో వచ్చేసిందే. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.